హాయ్ అండి, ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన రాజ్మా మసాలా కర్రీ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఇది ఎవరైనా కూడా ట్రై చేయొచ్చు. ఇంతవరకు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము. ఇంకా లేట్ చేయకుండా రాజ్మా మసాలా కర్రీ రెడీ చేసేద్దాము. వచ్చేసేయండి మరి. ఇక్కడ చూడండి, నేను రాజ్మా ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాను. ఈ రాజ్మా కనీసం ఒక 6 అవర్స్ అయినా నానితేనే అప్పుడు మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఈ రాజ్మాని కుక్కర్లో వేసి ఉడికించుకుందాము మనం. ఇప్పుడు కొన్ని వాటర్ కూడా వేసుకొని కొద్దిగంత సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకుందాము. ఇప్పుడు 4 విజిల్స్ రావాలి. వచ్చాక ఉడికినట్టే పర్ఫెక్ట్గా మనకి రాజ్మా. రాజ్మా ఉడికేలోన ఇక్కడ చూడండి, ఈ విధంగా ఆనియన్ కట్ చేసుకోవాలి. ఈ ఆనియన్ ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అవ్వగానే ఆనియన్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్లో రావాలి, అలా అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆనియన్ పర్ఫెక్ట్గా ఫ్రై అయింది. ఇప్పుడు వేరొక గిన్నెలో తీసుకుందాము ఆనియన్ అంతా కూడా. ఇక్కడ మనకి రాజ్మా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్న ఆనియన్ అనేది అందులో వేసుకొని కొద్దిగంత వాటర్ కూడా వేసుకొని మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. అలా మెత్తటి పేస్ట్ చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా చూడండి, మెత్తగా పేస్ట్ చేసుకున్నాము. ఇప్పుడు మనము ఆనియన్ డీప్ ఫ్రై చేసిన అదే ఆయిల్లో కొద్దిగంత బటర్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్న మసాలాలన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా ఇప్పుడు ఆయిల్ హీట్ అవ్వగానే అందులో వేసుకోవాలి. అంతా కూడా ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా చక్కగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనము అందులో టమాటో ప్యూరీని వేసుకుందాము. ఇప్పుడు అంతా టమాటో ప్యూరీని వేసుకొని ఒక్క 10 మినిట్స్ అనేది మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అలా అయితే దగ్గరికి ఉడికిపోతుంది. ఒకసారి మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికించుకుందాము. ఇక్కడ చూడండి, 10 మినిట్స్ తర్వాత నాకు చక్కగా ఉడికిపోయింది. ఇలా ఆయిల్ పైకి తేలాలి, అలా అయితేనే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. ఇప్పుడు మనము అందులో ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1 స్పూన్ వేసుకొని అంతా కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు మనం రుబ్బుకున్న ఆనియన్ పేస్ట్ కూడా అందులో వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి.
ఇప్పుడు కొద్దిగంత గరం మసాలా కూడా వేసుకోవాలి. ఆ మసాలాలన్నీ కూడా కలిసేలా అంతా ఒకసారి కలుపుకోవాలి. ఒక్క 2 మినిట్స్ మసాలా అంతా కూడా ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి దగ్గరికి. ఇక్కడ చూడండి, మసాలా కూడా అంతా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఉడికించుకున్న రాజ్మా అనేది ఇందులో వేసేసుకుందాము. రాజ్మా కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. 4 విజిల్స్ పెడితే సరిపోతుందండి, మీకు పర్ఫెక్ట్గా రాజ్మా ఉడికిపోతుంది. ఇప్పుడు రాజ్మా అనేది వాటర్తో సహా ఆ మసాలాలలో మనము వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఒక్క 10 మినిట్స్ పాటు మనం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అలా ఉడికితేనే మీకు పర్ఫెక్ట్గా మసాలా అంతా కూడా పడుతుంది. ఇప్పుడు ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఇక్కడ మీకు ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే కొద్దిగంత మీరు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఒక్క 2 మినిట్స్ పాటు నేను ఉడికించుకుంటున్నాను. లేదు మీకు అంతలోనే కన్సిస్టెన్సీ అంత చిక్కగా ఉంటే సరిపోతుందంటే ఆ స్టేజ్లోనే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు కొద్దిగా చిక్కగా ఉండాలనేసి నేను కొద్దిగంత లైట్గా రాజ్మాని స్మాష్ చేస్తున్నాను. ఇలా స్మాష్ చేసుకుంటే ఏంటిదంటే గ్రేవీ అనేది మంచిగా తిక్కుగా ఉంటుంది. రైస్లో తీసుకుంటున్నాం కాబట్టి నేను కొద్దిగా తిక్కుగా తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇలా చేసుకుంటే మనకు గ్రేవీ అనేది కూడా మంచిగా తిక్కుగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో డ్రై మెంతి వేసుకొని కొద్దిగంత కొత్తిమీర కూడా వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, రాజ్మా మసాలా చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఇది అయితే మీకు చపాతీ, రోటీలోకి కానీ ఇంకా నాన్స్లోకి కానీ జీరా రైస్లోకి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు కూడా రాజ్మా కర్రీ చేసేసుకోండి చాలా ఈజీగా. ఇంకా నచ్చిందా మీకు ఈ వీడియో? మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే మోటివేషన్ ద్వారా ఇంకా నేను మంచి మంచి వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ఇక్కడైతే నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను ఫుడ్ని మాత్రం.